అరే, ఎన్నో కుక్క పిల్ల ఒర్రిన సౌండ్ వినబడుతుంది. అవు, అరే, గడ కుక్క పిల్ల ఉన్నదిరా. మొన్న కున్నాన్న కుక్క పిల్ల కావాలన్నాడు, చెప్పుదాం పారి.
ఏమైందిరా, గట్ల మోస పోసుకుంటారు కత్తారు?
గడ కుక్క పిల్ల కనబడ్డది.
అరే, మీరు ఎట్లయినా ఈ కుక్క పిల్ల పట్టుకరారా, మీకు రెండు చింతలుగా మళ్ళీ.
సరే. అరే, దాని తల్లి ఇట్లుంటది చూడుర్రా.
అన్న, తల్లి కుక్కలే.
ఆ, సరేరా, కుక్క పిల్లని తీసుకోవాలని దారి. అన్న, కుక్క పిల్లని తెచ్చినాం.
తెచ్చిరారా? అరే, కుక్క పిల్ల కోసం పందిరేద్దామారా?
సరే అన్న, దీన్ని పక్కకు పెడతా కొంచెం.
పెట్టు. ఎక్కడేద్దాం? మరి సాపి అయ్యూరు.
సరే అన్న.
కట్టెలు కొడుతున్నాం పోయి.
అన్న, మన దాంట్లో ఒకడు కట్టెలు కొట్టేటోడు ఉన్నాడు.
ఎవరు రాడు?
బిట్టిగాడు.
పోయాన్ని పిలుస్తారా పో.
సరే అన్న. బిట్టన్న, ఏం చేస్తారు?
కనబడతలేదా? పని లేని పని చేస్తాను.
ఏంటి బాబు అన్న? ఇంకోసారి అన్న.
పని లేని పని చేస్తాను.
కున్నాన్న రమ్మన్నాడు. పార్రా, కుక్క పిల్లని తెచ్చిండు, పందిరి వేద్దాం దారి.
సరేనా మరి అత్త.
పార్రి, పో.
అన్న, నేనా తాగే.
రా.
అరే, ఒక ఇద్దరు రారా, కట్టెలు ఎత్తుకో చేద్దాం.
అయిపోయినాయా?
నాకు అట్టుకుంటే ఏం పడుతున్నా పడుతుంది. ఇంకేమైనా చెట్లు కొట్టేది ఉన్నాయారా?
ఏ, లేవురా, లేవురా, కూర్చో. ఇగో, నీకు ఉండబుద్ధి కాకుంటే ఇగో, ఇయ్యి. కొన్ని ఇయ్యి. ఏయ్, నువ్వు పట్టుర్రా.
అయిపోయి గట్టిగా అయింది అన్న.
సుతిలా, సుతిలా.
అరే, ఇది కట్టు. అదేం కాదు. పెట్టు.
మంచి దొరికింది మనకి.
పట్టుకరా.
ఇట్లా ఒక్కరికి లేదా?
సరే, పట్టు.
పెట్టు మధ్యలో బొంగు, అవసరం పడుతుంది.
అవసరం పడుతుంది బాబు.
ఏ, అసలుకి కట్టపడదు.
ఒకసారి వేసి చూద్దాం ఫస్ట్ అయితే.
ఏ, ఫస్ట్ ఎత్తారా మీరు వేయరా? అది ఉత్తిదే ఉంది, ఉత్తిదే పెట్టి కానీ.
అద్దు, ఆగురి.
అద్దు, అద్దు, అద్దు. అరే అద్దురా, ఇదే ఎక్కి సపోర్ట్ వస్తుంది.
సపోర్ట్ వస్తుందా? సరే. కొంచెం జరుపు. కొంచెం.
అటు ఏ లేరురా మీరు అందరూ.
ఇగో రావు, దారం. విసరట్టు కొంచెం ఇగ్గుకో, దారం కాదు.
కొంత ఉల్లిపారా?
ఏ, బాగా ఇంకొంచెం ఇటు కావాలి. అత్తత్తి, అత్తత్తి.
అరే, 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 అరే.
సల్పలు పెడదాం, సల్ప.
ఆ, సల్పలు పెడదాం.
ఆపుతాయా? నీకు ఆగుతాయా సల్పలు?
మరే కొనుక్కొద్దాం.
ఆగు. ఆగో, ఇంకొక పక్కుంది.
అత్తయ్య.
బాగా పడుతుంది, అది పడితే మంచిగానే ఉంటుంది.
అది పడుతుందా? పట్టదా? సామాన్ పట్టిందా? పట్టిందా?
పట్టిందా? మరి ఆ గిట్ పక్కన పైన
క్లాత్, క్లాత్
అయితే చెక్కలు పెట్టు.
ఆ చెక్కలు పెట్టు. చెక్క పెట్టేసి.
రెండు వీక్ అది.
కుక్క పిల్ల
పెట్టేం కాదు.
ఇగో, గల్ల పడాలి, గల్ల పడాలి, గల్ల పడాలి. అరే, ఇక్కడ అద్దు, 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 ఆపు, ఆపు, అద్దు, అద్దు, అద్దు.
జర్రా!
ఏ, మీద చాలా ఉంటాయి, పెట్టు రాకులు. అంత టెంప్ట్ కాకు.
అది టెంప్ట్ కాదు.
ఓ, ఓకే, ఓకే.
అన్న, మన ఐడియా.
ఆయన గుడిసె కుక్క మీద పడ్డా అనుకో, నీ ప్రాణం.
అరే కాదురా, అట్లా తీసి మళ్ళీ అటు నుంచి లాగితే
నువ్వు ఆకులు వేయాలంటే గుట్ట కట్టవా?
ఆకులు వేయమను.
మరి వేసేదా కాదా?
ఇంకా పెట్టు.
ఇంకా గట్టిగా గురి పురాణాలకు నా వారు.
అగో, మంచిగా నేను కుడతాను.
క్లాత్ కట్టుర్రి.
మా బర్రె
ఆగు, నువ్వు క్లాత్ తర్వాత మీదికి మళ్ళీ వేసుకోవచ్చు. కిందికి ఇగో. ఇది కిందికి.
కింద పడితే ఆడ ఉసుక పట్టు, ఉసుక పోయుర్రి.
అరే, ఎవడైనా వాడు మట్టి పోయుర్రా.
పోసుకుని
కొట్టడానికి తెలియనే తెలియదు.
ఎన్ని తెచ్చిర్రా?
ఈడి ఒక్క చిన్నది పట్టుకొచ్చి. బాగానే ఉన్నాయి.
ఆ చిన్నది ఇంకా మీదికెళ్ళి వేసుకోవచ్చు.
మంచిగా క్లాతులు కొట్టచ్చు. నీ ఈ పొట్టానికి ఏం తెలియదు. ఇగో ఒకటి.
ఉండు బ్రో, ఇంకొంచెం సల్పలు ఎంత నాలుగు.
ఇగో రెండు. నాలుగో మూడో తెచ్చు. మూడు.
ఇంకే.
ఆ? ఏ, గిట్లనే నా క్లాతులు పెట్టిర్రు కానీ
చుట్టూ, చుట్టూ వాన కొడితే నానదా?
ఏ నాన్న, అవి కొట్ట పెద్దది, మొత్తం చుట్టూ ఇగో, గిది మీద కట్టు. పెద్దదా?
ఇగ్గురా, ఇగ్గురే.
ఆగురా, అరే, ఆగురి.
మొత్తం, మొత్తం, మొత్తం ఉండాలి.
గిరా, గట్టిగా. జర్రా, గిరా చుట్టూ రాకుండా రా.
ఇగ్గు, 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 బాగానే ఉంది, ఇగ్గు. నీ మీద ఉన్న కొమ్మ కన్నా కావచ్చు. ఏం కాదు. బాగానే ఉంది. ఏ, దీని మీద
ఏ, కుండు,
ఏ, చూడు. లక్కీ చూడురా.
గిరా.
ఆగు.
ఇది మట్టి పోసుకుంటే కాదు. ఆ కట్ట పెడతా. కింది కట్ట అదే. మట్టి పోసుకున్న తర్వాత కిందికి కావాలి కదా.
ఇది కిందికి
చాలు. Set, set. Tight. ఈ క్లాత్ నేను టైట్ ఇగ్గిర్రు.
నీ అంతు చూస్తాను నేను, నీ అంతు చూస్తాను.
ఇంకా గిలా పట్టుకుంటే మరి పైకనే ఉందా పట్టు?
ఏ, మడలు కుక్క.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్లో ఇదే చూడటం.
కోరా మీసాల రాయుడే, నా మల్లన్న, కోటి రతనాల దేవుడే.
నువ్వంటే ఆ పూరా ఓ బిట్టుగా, పనైతే గానీరా ఓ బిట్టుగా.
అది అటు పట్టు.
అయిపోయినట్టే కానీ.
మూత కట్టేది.
మధ్యలో.